ఇప్పుడు మనము పాండురంగని మహిమను చూద్దాం. ఎటువంటి పాపములను ఉడంగించునో, ఎటువంటి పాపులను ఆయన పుణ్యాత్మలుగా తీర్చిదిద్దునో, అతనిని ఎట్లా కొలవచ్చునో, ఎవరెవరు కొలుతురు, ఎందులకు కొలవవచ్చునో చూద్దాం. జగదధిష్టానంబు సచిదానందనాత్మకము నందనందనాత్మకము క్షేత్రతీర్థస్థితము పృథగ్దీపితంబు నృసింహరామ మత్స్యాది విగ్రహములెట్టియని అనదగియుండునట్టియగుదాని హైతుకులు లఘుతమ ప్రోతమసులుగాంచి అర్చలయందొకటిగా కదలచి వికత్థనంబునరించి గరుసులేక రౌరవంబులడింది పారంబులేక వనరుదురుగాని విజ్ఞానవంతులైన వారు శిలగాగలదలచరెవ్వారు దృష్టిగోచర బ్రహ్మమని చూచి కొలచియునికి. జగదధిష్టానము, జగత్తులో అధిష్టానము, జగత్తునంతటను వ్యాపించియున్నటువంటి సచిదానందాత్మకము సత్తు చిత్తుల స్వరూపము అయినటువంటి ఆ దేవదేవుణ్ణి అన్ని రకముల వారు అన్ని రకములుగాను చూస్తారు. హేతువాదులు ఉన్నారు, ఆస్తికులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు. ఎవరెవరికి ఎటుల కాంచవలనో అటులనే ఆ భగవంతుడు కనిపిస్తాడు. అయితే ఎవరైతే ఆయనను ఎత్తి కొలుస్తారో వారికి రౌరవంబులడింది పారంబులేక ఆ భగవంతుణ్ణి కొలిచిన వానికి రౌరవ నరకాదులు లేవు అని అర్థము. ఇంది అంటే మునిగి, పారంబు అంటే అంతము, వనరుదురు అంటే రౌ ఎవరైతే రౌరవ నరకాదులతో దుఃఖిస్తున్నారో వారికి ఇక ఆ దుఃఖము ఉండదు అని అర్థము. ఆ తరువాత ఆ వాణీరమణుండు ప్రార్థనము సేయ దేవకీ దేవియందావిర్భావము నొంది ఏలికి నలభ్యంబైన ఠేవన్ జగజ్జీవాతు స్థితి నుండు నిండు దొర విన్మేరానను నిత్య సంసేవదెల్చు జితేంద్రియుండు తమమున్ జించున్ గనుందత్వమున్.
తమముంజించు అంటే పాపములను చించి వేస్తాడు. కనుందత్వము కనుతత్వము తత్వములో చూడండి అని అర్థం. బ్రహ్మదేవుడు ఆయనను కొలిచి జగత్తును మొత్తము సృష్టించినట్టును, దేవకీదేవి ఆయనను కొలిచి కుమారునిగా కన్నదిగాను, ఈ విధంగా పరిపూర్ణమైనటువంటి వాణ్ణి నిండు దొరను విల్మేరానము అంటే అక్కడ చిరునవ్వుతో కూడిన ముఖము గలవానిని నిత్య సంసేవన్ సదా నిత్యము సేవించుట చేత తృప్తి పొందుతారు. తమము అంటే అజ్ఞానము పాపము చించు చెదరగొట్టును అని అర్థం వస్తుంది ఇక్కడ. భక్తి గద్గదరీతి ఇక్కడ ఈ పద్యములో ఎలా ఎలా కొలుచు కొలువవచ్చునో కొలుస్తారో జనులు అని చెప్పి ఉన్నది. భక్తి గద్గదరీతి వాగ్భరములులయ నటనమున గూడి గోపికానాథు మ్రోల నిలిచి కీర్తించు పుణ్యుండు నలిన బంధుదలనమునరించి తత్వ పదమున కరుగు. కొంతమంది భక్తితో పాడుతారు, భక్తితో పొగుడుతారు, మాటలతో స్తుతులు చేస్తారు. కొంతమంది నాట్యమునందు నళినీబంధుని నటనమున కూడి గోపికానాథు మ్రోల నిలిచి నాట్యము చేసుకుంటూ ఆ గోపికా వల్లభుడు పక్కకే ఉన్నట్టు నాట్యమును చేస్తారు. ఈ విధంగా ఎవరెవరు ఎన్ని విధముల చేసినను కూడా అంత భక్తితో చేసినప్పుడు తప్పకుండాను ఆ భగవంతుడు విరజానదిని దాటి ఆ పిదప బ్రహ్మపదమును ఇస్తాడు అని అర్థం. హరిసో ఉపహారు అని ఇక్కడ హరిసోపహారు లక్ష్మీశ్వరునెవ్వరు జ్యోతురట్టి వారలు సకలామర పూజ్యులు వారందున పురసిన పుణ్యముల గణ్యములు గుణజలధీ. ఇక్కడ సో ఉపహారు కానుకతో కూడిన వారిని సహ సహ ఉపహారు అని ఇక్కడ తీసుకోవాలి. హరి సహ ఉపహారు అని సంధి విసర్గలు చూసుకుంటే మొత్తం కలిపి చదువుకుంటే హరిసోపహారు లక్ష్మీశ్వరునెవ్వరు జ్యోతులట్టి వారలు సకలామర పూజ్యులు వారందున పొరసిన పుణ్యముల గణ్యములు గుణజలధి అంటే.